నంద్యాల పట్టణం రామకృష్ణ డిగ్రీ మరియు పీజీ కళాశాల ఆధ్వర్యంలో రేపు స్థానిక వివేకానంద ఆడిటోరియంలో ఉదయం 9 గంటలకు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు కళాశాల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి, ప్రిన్సిపల్ సుబ్బయ్య తెలిపారు. 2020-25 విద్యా సంవత్సరంలో డిగ్రీ పాస్ అయిన వారు ఈ ఇంటర్వ్యూలకు హాజరు కావచ్చని తెలిపారు. జాబ్ మేళాకు సంబంధించిన వివరాలను నిర్వాహకులు తెలిపారు.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కాలేజీ నందు మళ్ళీ క్యాంపస్ ప్లేస్మెంట్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నెల 18వ తేదీన ఉదయం 9 గంటలకి శ్రీ వివేకానంద ఆడిటోరియంలో ఈ క్యాంపస్ ప్లేస్మెంట్స్ జరుగుతాయి. కాబట్టి యువతి యువకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని, మీరు ఇంటర్వ్యూస్లో వాటిలో పాల్గొని ఈ యొక్క ఆపర్చునిటీని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నా. 2020 నుంచి 21, 22, 23, 24, 25 సంవత్సరంలో పాస్ అయినటువంటి విద్యార్థులంతా కూడా జాబ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. తర్వాత ఇది సింక్రియాన్ అనే కంపెనీ గతంలో కూడా 8 సంవత్సరాల నుంచి ఎవ్రీ ఇయర్ వచ్చి ఇక్కడ సింక్రియాన్ కంపెనీ ఆర్గనైజ్ చేస్తూ ఉంది. ఫ్రెష్ బ్యాచ్కి ఇంటర్న్షిప్స్ ఉంటాయి. అలాగే అయిపోయిన వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీ కూడా ఉంటుంది. దాదాపుగా శాలరీ కూడా 1.7 నుంచి 1.8 ల్యాక్స్ పర్ యానం లాగా ఇచ్చే పరిస్థితి ఉంది. వీటితో పాటు ఇన్సెంటివ్స్ ఉంటాయి. మళ్ళీ అట్లాగే రాత్రి డిన్నరు, స్నాక్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు ఇది బిగినర్స్కి ఇది మంచి ఆపర్చునిటీ. యుఎస్ బేస్డ్ అకౌంటింగ్ కంపెనీకి వీళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. గతంలో కూడా సెలెక్ట్ చేసినటువంటి విద్యార్థులు అక్కడ పనిచేస్తున్నారు. మంచి ఫీడ్బ్యాక్ని ఇవ్వడం జరిగింది ఆర్గనైజేషన్ గురించి. నైట్ షిఫ్ట్లో అయినప్పటికీ కూడా అమ్మాయిలు, అబ్బాయిలు ఎవరు కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. మంచి జాగ్రత్త తీసుకుంటున్నారు. వాళ్ళకి సెక్యూరిటీ కూడా ఉంటుంది అన్నటువంటి విషయాన్ని గమనించాలి. కాబట్టి ఇది ఫస్ట్ రౌండ్లో ఎస్సే రైటింగ్, సెకండ్ రౌండ్లో సైకోమెట్రిక్ టెస్ట్, థర్డ్ రౌండ్ వచ్చేసి హెచ్ఆర్ రౌండ్ అని మూడు రౌండ్లు ఉంటాయి. ఈ త్రీ రౌండ్స్లో పాల్గొని సక్సెస్ చేసుకొని మంచి జాబ్ని సంపాదించుకోవాల్సిందిగా యువతి యువకుల్ని కోరుతున్నా.
శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యందు జాబ్ మేళ 18/10/25 శనివారము నిర్వహించబడుతూ ఉన్నది. ఈ జాబ్ మేళకు సంబంధించి 2020, 21, 22, 23, 24, 25 విద్యా సంవత్సరాల్లో పాస్ అయినటువంటి అందరూ, పాస్ అయినటువంటి డిగ్రీ అర్హతతో అందరూ అర్హత కలిగి ఉన్నారు. ఈ కోర్సులో, ఈ జాబ్ మేళకు సంబంధించి యుఎస్ ట్యాక్సేషన్ ఎగ్జిక్యూటివ్ అన్నటువంటి ఉద్యోగాలకు జాబ్ మేళ నిర్వహించబడుతుంది. ఈ జాబ్ మేళ సింక్రియాన్ గ్రూప్ హైదరాబాద్కు సంబంధించినటువంటి వారు నిర్వహిస్తారు. ఈ జాబ్ మేళలో ఎన్నిక చేయబడినటువంటి నిరుద్యోగ యువతి యువత హైదరాబాదులో పనిచేయవలసి ఉంటుంది. ఇది నైట్ షిఫ్ట్లో మాత్రమే కొంతకాలం కొనసాగటం జరుగుతుంది. ఆ తర్వాత వారు డే షిఫ్ట్కు మళ్ళీ కన్వర్ట్ అయ్యే అవకాశం అనేటువంటిది కూడా ఉంటుంది. ఈ జాబ్ మేళలో ఉద్యోగం పొందినటువంటి యువతి యువకులకు 1,70,000 రూపాయల వేతనము సంవత్సరానికి వారికి లభించే అవకాశం ఉంటుంది. ఇది కాకుండా అదనపు సౌకర్యాలు అనేటువంటివి కూడా ఉంటాయి. కాబట్టి నిరుద్యోగ యువతి యువకులు నంద్యాల ప్రాంతానికి సంబంధించి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి అని కోరటం జరిగింది.